Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా ఎంతో ఇష్టంగా తినే రోజ్ బిస్కెట్స్. ఈ బిస్కెట్ చేయడం చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ క్రంచీ రోజ్ బిస్కెట్స్ను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు షుగర్ పౌడర్ను వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కప్పుతో తీసుకుంటున్నాను. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఓసారి పిండిలో కలిసేలా కలిపేయండి. కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇందులో షుగర్ పౌడర్ వేయడం వల్ల వాటర్ చాలా తక్కువగా పడుతుంది కాబట్టి ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ను ఇలా యాడ్ చేస్తూ ఇలా సాఫ్ట్ ముద్దలా ప్రిపేర్ చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటైనా నీట్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత వెంటనే చపాతీ పీట పైన కానీ ఫ్లోర్ పైన కానీ పొడి మైదా పిండిని చల్లుకుంటూ వీలైనంత సన్నగా రోల్ చేసుకోండి. అయితే రౌండ్గా కాకుండా కొంచెం ఓవెల్ షేప్ వచ్చేలా రోల్ చేసుకోండి. సైడ్స్కి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ను తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో కానీ ఇలాంటి స్పూన్తో కానీ ఒక ఇంచు మందం వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ప్రతి పార్ట్ను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా టూ ఫోల్డ్స్లా ఫోల్డ్ చేసుకోండి. చేసిన తర్వాత దీన్ని పైన పైన ఇలా రోల్ చేసుకుంటూ చుట్టలా చుట్టుకొని చివర్లు కొంచెం అతికిస్తే సరిపోతుంది. అయితే లేయర్స్ అతుక్కోకుండా ఉండాలంటే దీనిపైన మళ్ళీ కొంచెం పొడి పిండితో ఇలా డస్ట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ఫోల్డ్ చేసి దీనిపైన మళ్ళీ మైదా పిండిని డస్ట్ చేసుకొని ఇలా చుట్టలా చుట్టుకుంటూ వచ్చేయడమే. అంతేనండి, అన్ని బిస్కెట్స్ను ఇదే మాదిరిగా ప్రిపేర్ చేయండి. వీటిని ఎంత సన్నగా రోల్ చేస్తే అంత సన్నగా లేయర్స్ ఎక్కువగా వస్తాయి, చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా ప్రతి ఒక్క బిస్కెట్ను ప్రిపేర్ చేయండి. చుట్టేటప్పుడు మరీ ప్రెస్ చేస్తూ గట్టిగా కాకుండా పైన పైనే చుడితేనే లేయర్స్ అనేది లోపలి వైపుకు క్రంచీగా డీప్ ఫ్రై అవుతుంది. అన్ని రోజ్ బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. అయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటను మీడియం ఫ్లేమ్లో స్టార్టింగ్ పెట్టుకోండి. రోజ్ బిస్కెట్స్ అన్నీ వేసిన తర్వాత టోటల్గా మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా ఒక పది పన్నెండు నిమిషాల పాటైనా డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే లేయర్స్ చివరి వరకు లోపలి వైపు కూడా క్రంచీగా డీప్ ఫ్రై అవుతుంది. చూడండి, ఈ మాదిరిగా గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. అంతేనండి, crunchy crunchy rose biscuits ready అయిపోయాయి. చూడండి, చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా మైల్డ్ స్వీట్గా ఉండడం వల్ల ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి బాక్స్లో పెట్టేయడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో తినడానికి కూడా బాగుంటుంది. అంతేకాదండి, వన్ మంత్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఆయిల్ కూడా అస్సలు పట్టదు కాబట్టి ఎన్ని తిన్నా నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన simple and tasty rose biscuits మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.